యుద్ధ ప్రాతిపదికన నగరంలో రోడ్ల మరమ్మతులు, మేజర్ పనులు జరుగుతున్నాయని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఆదేశాల మేరకు 80 లక్షల రూపాయల మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి నగరంలో ప్రధాన రోడ్ల మరమ్మతులు జరుగుతున్నాయని తెలిపారు. 10 రోజుల క్రితం పనులు ప్రారంభించడం జరిగిందని, వర్షాల కారణంగా మధ్యలో పనులు ఆలస్యం అయ్యాయని అన్నారు. ప్రధాన రహదారుల మరమ్మతులు చేస్తున్నామని చెప్పారు. జరుగుతున్న పనులను గురువారం ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందని పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డిఈ తాతబ్బాయి, ఏఈ రఫీ, కార్పొరేటర్లు బత్తిన విజయకుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, దారపు తేజ, ఆరేపల్లి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు నగరంలో గత 10 రోజులుగా వానలు తగ్గిన కారణంగా మరి నగరంలో ప్రధానమైనటువంటి మురుగు కాలువల్లో సిల్ట్ తీసేటువంటి కార్యక్రమం, అట్లాగే మరి ఎప్పటి నుంచో ఏలూరు నగరంలో గోతులు పడిపోయినటువంటి మెయిన్ రహదారుల్లో గోతులు పడిపోయినటువంటి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయటువంటి కార్యక్రమం, అట్లాగే నగరం అంతా కూడా మరి ఎక్కడైతే ప్యాచ్ వర్క్లు ఉన్నాయో ఆ ప్యాచ్ వర్క్లు చేయటం, లేకపోతే సుమారు 2.5 కోట్ల రూపాయలు పెట్టి మరి టెండర్లు పిలవటం జరిగింది. ఎక్కడైనా కానీ రోడ్లు పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఉంటే కనుక ఆ రోడ్లు వేయటం, అట్లాగే వాటర్ పైప్ లైన్లు లీకేజీలు పోడ్చడం, మరి లైట్లు డ్యామేజ్ అయిన చోట ఇవన్నీ కూడా మరి రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమంలో మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అట్లాగే ఆ డివిజన్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు వీళ్ళందరి సమక్షంలో కూడా ప్రతి రహదారి మీద ఉన్నటువంటి మరామతులు, రోడ్లు మరామతులు చేయటం, ప్యాచ్ వర్క్లు చేయటం, అట్లాగే సిల్ట్ తీయించటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏలూరు నగరంలో ముమ్మరంగా సాగుతున్నాయి. మరి దానిలో భాగంగానే మరి గౌరవ కార్పొరేటర్లు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మేమందరం కూడా వచ్చి ప్రతిరోజు కూడా సిల్ట్ తీసే దగ్గర ఇన్స్పెక్షన్లు చేయటం, అట్లాగే ఈ రోడ్లు మరమ్మతులు చేసే విషయంలో మరి మేమందరం కూడా సడన్గా విజిట్ చేసి ఇది వీటి నాణ్యత లోపాలను కూడా ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా సహకరించాలి. మరి కాలువల్లో కూడా తినేసిన వ్యర్థ పదార్థాలు పడేయకుండా సిల్ట్ తీపిస్తున్నాం కాబట్టి మరి ఎక్కడా కూడా రోడ్ల మీదకి నీళ్లు, అతిగా వానలు పడినప్పుడు కూడా రోడ్ల మీదకి నీళ్లు రాకుండా నగరపాలక సంస్థ తరపున మేము అనేక రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి ప్రతిరోజు కూడా జరిగేటటువంటి వర్కుల్లో మరి ఇన్స్పెక్షన్లు చేయటం, అట్లాగే రివ్యూ మీటింగ్లు కూడా నగరపాలక సంస్థలను అట్లాగే శాసనసభ్యుల వారి ఆఫీసులో మరి రివ్యూ మీటింగ్లు కూడా చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.